అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు నేను తంత్ర చెప్పేది ఏంటంటే, ఆగస్టు పంతొమ్మిదిన మనకి రాఖీ పౌర్ణమి ఉంది. రాఖీ పౌర్ణమి శుభ గడియలు ఉంటాయి కదండి. మనం అలాంటి గడియల్లోనే రాఖీ కడితే మన తమ్ముళ్ళైనా అన్నయ్యలైనా మంచిగా ఉంటారు నిండు నూరేళ్ళు. ఆ సమయం ఏమిటంటే రెండున్నర తర్వాతనే ఆ సమయం బాగుందండి. అంతకు ముందు మొత్తం భద్రాకాలం అని అంటారు. ఈ భద్రాకాలం అనేది ఈ భద్రాదేవి సూర్యదేవుడి పుత్రి, శనిదేవుడి చెల్లెలు. తిను రావణాసురుడికి ఈ గడియల్లోనే ఈ భద్రాకాలంలోనే కట్టిందండి తను. అందుకే దానికి భద్రాకాలం అని వచ్చింది, భద్రాదేవి. ఆ సమయంలో రాఖీ కట్టద్దండి. రావణాసురుడికి కడితే ఏమైందండి చూశారు కదా, తనకు కట్టిన వన్ ఇయర్లోనే రావణాసురుడు చనిపోయాడు. చెడవుతుందండి. ప్రతి ఒక్క చెల్లి అక్క తమ తమ్ముళ్ళకి అన్నయ్యలకి మంచి గడియల్లోనే కట్టాలి. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు ముందుగానే చెప్తున్నాను అడ్వాన్స్గా. ఇది విన్న చెల్లి అక్క ప్రతి ఒక్క పది మందికైనా షేర్ చేయండి, పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు. ఆ రెండున్నర తర్వాతనే కట్టాలండి. రాత్రి తొమ్మిది గంటల వరకు మంచి గడియలండి, మంచి సమయము. మీరు ఆ సమయంలోనే మీ తమ్ముళ్ళకి మీ అన్నయ్యలకి రాఖీ కట్టండి. రెండున్నర తర్వాతనే, మరీ మరీ చెప్తున్నానండి, ఆఫ్టర్ టూ థర్టీ తర్వాతనే కట్టాలి. అంతకు ముందు మాత్రం భద్రాకాలమని అంటారు. ఆ గడియలు మంచి గడియలు కావండి. అలాంటి గడియల్లో మనం రాఖీ కట్టి కూడా వేస్ట్ అండి. ప్లీజ్ ప్రతి ఒక్కరికి చెప్తూ ఉన్నాను, ఆ టైం తర్వాతనే కట్టండి అందరూ. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు మరీ మరీ చెప్తున్నాను. నా వీడియో మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఇంతసేపు చూస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. నచ్చితే లైక్ షేర్ చేయండి.